హాయ్ అండి, నిన్న బాబిన్లో థ్రెడ్ ఎక్కిస్తూ ఒక వీడియో అయితే తీసాను. సో ఆ వీడియో తీసేటప్పుడు ఒక సిస్టర్ అయితే కమెంట్ చేశారు, బాబిన్ని ఏ విధంగా ఎక్కిస్తున్నారో ఒకసారి క్లారిటీగా వీడియో అన్నది తీసి పెట్టండి సిస్టర్ అన్నారు. సో ఈ రోజు అయితే చూపిస్తున్నాను, చూసేయండి. సో చూడండి, ఇక్కడ మనకి బాబిన్ ఎక్కించుకునే థ్రెడ్ ఎక్కించుకోవడానికి ఒక సెట్ లాంటిది అయితే ఇచ్చారు. ఈ సెట్ లో పెట్టి మనం థ్రెడ్ అన్నది ఈజీగా ఎక్కించేయవచ్చు. అది కూడా ఏ విధంగా ఎక్కించుకోవాలో చూద్దాం. సో నేను ఇక్కడ ఒక బాబిన్ అయితే తీసుకున్నాను. సో ఈ రెండు కూడా వైట్ కలర్స్ వచ్చాయి నాకు. ఈ రెండింటిని ఒక దాంట్లో పెట్టుకుందాం అనుకుంటున్నాను. సో ఇది తక్కువ ఉంది కాబట్టి తక్కువ ఉన్నది ఇందులోకి ఎక్కించేస్తున్నాను. లేదు ఇదే తక్కువ ఉంది, కిందనైతే పింక్ కలర్ ఉంది, ఓన్లీ పై వైపున మనకి వైట్ ఉంది. సో ఈ వైట్ ని ఇందులోకి ఎక్కించేస్తున్నాను. సో ఇక్కడ నేను ఫస్ట్ ఒక 2 రౌండ్స్ అయితే ఈ బాబిన్ కి చుట్టుకుంటున్నాను. చుట్టుకున్న తర్వాత ఇక్కడ మనకి చిన్న పుల్లలా వచ్చింది కదా, అంటే ఓసలా ఉంది కదా, ఈ కన్నంలోకి ఇలా సెట్ చేసుకోవాలి. సెట్ చేసిన తర్వాత చూడండి, ఇక్కడ మనకి ఒక స్క్రూలా అయితే వచ్చింది. జస్ట్ ఏం లేదు, ఈ స్క్రూని ప్రెస్ చేస్తూ మనం ఈ థ్రెడ్ ని ఇలా పట్టుకోవాలన్నమాట. ఇలా పట్టుకొని ఇలా ప్రెస్ చేసామంటే మనకి ఈజీగా థ్రెడ్ అన్నది ఎక్కిపోతుంది. చూసారా ఎంత ఈజీగా ఎక్కిపోయిందో. ఒకసారి ఫ్రంట్ నుండి కూడా చూపిస్తాను. చూడండి, కరెక్ట్ గా ఫ్రంట్ సైడ్ అయితే ఎట్టాను. జస్ట్ ఈ స్క్రూని ఇలా ప్రెస్ చేసామంటే గట్టిగా ఇప్పుడు మిషన్ తొక్కినట్లుగా తొక్కేసుకుంటే మనకి ఈజీగా థ్రెడ్ అంతా కూడా ఎలా ఎక్కిపోతుందో చూసారా. ఆ బాబిన్ లో థ్రెడ్ అయితే ఈ బాబిన్ లోకి ఈజీగా ఎక్కించేసాము. చూడండి, ఇప్పుడు మనం తీసేసాం కదా వైట్ కలర్ థ్రెడ్, ఈ బాబిన్ అన్నమాట. పింక్ కలర్ అలానే ఉండిపోయింది, వైట్ కలర్ అయితే వస్తుంది. ఇది ఫ్రెండ్స్ మొత్తానికి ఈ రోజు వీడియో. మీకు ఎలాంటి డౌట్స్ ఇంకేమైనా వస్తే నాకు కంపల్సరీగా కమెంట్ సెక్షన్ లో అడిగారంటే చెప్తాను. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి. Thank you for watching. Bye bye.